Welcome to SumanTV. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ astro numerologist, vastu and palmistry expert doctor Rajasudha గారు. మరి ఆవిడని అడిగి మనకున్నటువంటి సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్తే మేడం. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే నార్మల్ డెలివరీస్ అనేవి చాలా తగ్గిపోయాయి, సిజరిన్ ఎక్కువ అవుతూ ఉన్నాయి. మరి సిజరిన్ డెలివరీస్లో చాలామంది ముహూర్తాలు పెట్టించుకొని ఈ టైంలో మాకు డెలివరీ చేయండి అని చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అండి, మంచి క్వశ్చన్ అడిగారు. అంటే ఎలాగా ఇప్పుడు సిజరిన్స్ అనేవి ఎక్కువైపోయాయి కాబట్టి దానికి ఒక ముహూర్తం చూసుకొని పెట్టుకొని మంచి ముహూర్తంలో పిల్లల్ని కానీ ప్రయోజకులను చేసేద్దాం అన్న ఆలోచన చాలామందికి కలుగుతూ ఉంది. నా దగ్గరికి కూడా సిజరిన్ ముహూర్తం పెట్టండి అని చాలామంది వస్తున్నారు. కాకపోతే సిజరిన్ ముహూర్తం అనేది పర్టికులర్ ఈ ముహూర్తం అన్నది పెట్టడం సరైన పద్ధతి కాదు. అయితే పలానా డాక్టర్ డేట్స్ ఇస్తారు, ఈడీడీ అయిపోయిన తర్వాత, క్రాస్ అయిపోయిన తర్వాత మీకు ఈ డేట్స్ అంటే 5th, 6th, 7thలో ఏ రోజు చేయమంటే ఆ రోజు నేను ఆపరేషన్ చేస్తానని డాక్టర్ చెప్పిన సందర్భాల్లో ఏ రోజు మంచి నక్షత్రం ఉందో, శాంతి పడని నక్షత్రం లేదా మంచి నక్షత్రం చూసుకోవడంలో తప్పు లేదండి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే టైమింగ్ ఇవ్వండి, లగ్నం సెట్ చేయండి ఇలా అడుగుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఒకవేళ భగవంతుడి యొక్క లీలలు ఎలా ఉంటాయంటే మనం కరెక్ట్గా టైమే సెట్ చేసాం, అన్నీ సెట్ చేసుకొని ఒక టైమే సెట్ చేసాం, ఆ టైం కావాలని రూల్ ఏం లేదు. అనెస్థీషియన్ లేట్గా రావచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా రావచ్చు, లేదా ఆయనకి ఏదో ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు. సో కాబట్టి ఆ ముహూర్తం అనేది తప్పిపోతుంది. ఎప్పుడైతే బేబీ పుట్టిన తర్వాత అతను ఏ టైంలో పుట్టాడో అదే చూసుకోవడం అనేది సరైన పద్ధతి. కానీ ముందే మనం నిర్ణయించడం అన్నది కరెక్ట్ కాదండి. ఎందుకంటే నిర్ణయించినా కూడా అలాంటి కండిషన్స్లో ఏదో ఒక దీన్ని బట్టి ఆపరేషన్స్ డిలే అవుతుంటాయి. ఒక్కొక్కసారి మార్నింగ్ నుంచి సిజరిన్స్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఆపరేషన్ కొంచెం డిలే అయ్యి థియేటర్ క్లీన్ చేసేసరికి లేట్ అవ్వచ్చు, హాఫ్ అన్ అవర్లో ముహూర్తం చేంజ్ అయిపోతుంది, ఒక 1 అవర్ అన్నా కూడా మనకి చేంజ్ అయిపోతుంది. అలా చేంజెస్ ఎక్కువ సంభవిస్తాయి. కాబట్టి పర్టికులర్గా మాకు ముహూర్తం పెట్టండి, ఈయన గొప్పవాడు అయ్యే ముహూర్తం పెట్టండి, లేకపోతే ఈయన ఒక కలెక్టర్ అయ్యే ముహూర్తం పెట్టండి, పొలిటీషియన్ అయ్యే ముహూర్తం, అలా అన్నది పాసిబుల్ కాదండి. ఫర్ సపోజ్ పెట్టడానికి మనం ప్రయత్నం చేసాము, ఇప్పుడు అబ్బాయికి చాలా కెరియర్ బాగుంది అని మనం ఇలా సెట్ చేసిన వెంటనే అక్కడ తల్లికి తండ్రికి ప్రాబ్లం వస్తుంది ఆ ఆస్పెక్టింగ్లో. అది సెట్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఎంత డెవలప్మెంట్ ఉన్నా తల్లిదండ్రులకు బాగోలేకపోతే అబ్బాయి ఎలా పెరుగుతాడు, అక్కడ ప్రాబ్లం వస్తుంది. అది కరెక్ట్గా సెట్ చేస్తామనుకోండి అబ్బాయి ఆరోగ్యానికి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇవన్నీ సెట్ చేయడం అన్నది మన పని కాదు, బ్రహ్మదేవుడి పని. కాబట్టి ఎవరి కర్మ ఫలాల్ని బట్టి వాళ్ళ భర్త అన్నది ఉంటుంది. ఆ భర్త కలిగిన తర్వాత నక్షత్ర దోషం ఏమైనా ఉంటే దానికి పరిహారం చేసుకునే వరకే జ్యోతిష శాస్త్రం తప్ప, జ్యోతిష శాస్త్రాన్ని ఎందుకు మనం వాడాలో దానికే వాడాలి. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే టెక్నాలజీ, ఇక అన్ని జ్యోతిష్యులు ఉన్నారు, చాలామంది మార్కెట్లో ఎంతోమంది పుట్టుకొచ్చేస్తున్నారు కదా, ఎవరి దగ్గరికి వెళ్ళో సిజరిన్ ముహూర్తం పెట్టేసేసుకుందాము, మన జీవితాలు ఎటు మారలేదు, మన పిల్లల జీవితాలైనా మారిపోతాయి అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎవరో కాదండి, డాక్టర్సే ఉన్నారు, వాళ్ళు వచ్చి మాకు మంచి సిజరిన్ ముహూర్తం పెట్టండి, మా అబ్బాయి మాలాగే డాక్టర్ అవ్వాలి. అది ఇంపాసిబుల్, హైలీ ఇంపాసిబుల్. అలా పెట్టినా కూడా మిగతా వడ్డులు వస్తూ ఉంటాయి. సపోజ్ డాక్టర్ అవ్వడానికి ఏకాదశంలో రాహుని, తృతీయంలో శనిని ఉండేటట్టు ప్లానెట్స్ని అనుకున్నామే అనుకోండి, మిగతా గ్రహాలంటే ఆరోగ్యము కానీ, ఆ బేబీ గ్రోత్ అయ్యే సర్కమస్టెన్సెస్ కానీ అవన్నీ డిస్టర్బెన్సెస్ వస్తాయి. మరి అవన్నీ జరగకుండా ఎలా డాక్టర్ అవుతారు? సో కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి పుట్టిన వాళ్ళకి ఏ దోషం ఉందో జాతకం చూసుకోవడమే చక్కటి పద్ధతి. ఇంకొకటి కూడా ఏంటంటే, నానుడు అమావాస్య రోజు పిల్లలు పుడితే ఏమైనా ఇబ్బంది ఏమో అని చెప్పి అమావాస్య రోజు చాలామంది ప్లాన్ చేయరు. అలా ఏం లేదండి, అమావాస్య తిథి అన్నది లక్ష్మీప్రదం. కాబట్టి అమావాస్య రోజు ఎవరైతే అమ్మాయిలు పుడతారో లక్ష్మీదేవితో సమానం అంటారు. ఎందుకంటే కొత్త అమావాస్య అమ్మవారికి మనం పొంగుబూర్లు పెట్టి ఎలా పూజ చేస్తాం, కాబట్టి అమావాస్య తిథే లక్ష్మీదేవిది. అలాంటప్పుడు అమావాస్య తిథిలో పిల్లలు పుడితే దొంగలు అవుతారు, లేకపోతే రాజులు అవుతారు. ఇవన్నీ మూఢనమ్మకాలు అనమాట. ఇలా కాకపోతే అలాంటి ఇవేమీ లేవు. సిజరిన్ వచ్చేటప్పుడు ముహూర్తం నిర్ణయించడం అన్నది సరైన పద్ధతి కాదు. నక్షత్రం మంచిదా కాదా చూసుకోవచ్చు. ఉన్న దాంట్లో ఒక 2-3 డేట్స్ వాళ్ళు ఆప్షన్ ఇస్తారు, దాంట్లో ఆ నక్షత్రం దోషం కాకుండా పడడం వరకు మనం ట్రై చేయొచ్చు. అంతకు మించి ముహూర్తము, లగ్నము, ఏదో లగ్నపత్రిక రాసుకున్నట్టు అన్నీ కూడా పెట్టడం అనేది కరెక్ట్ కాదు. పెట్టిన సందర్భాల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. రీసెంట్గా ఒక ఆవిడకి అలాగే 7 గంటలకి ముహూర్తం, సిజరిన్ ముహూర్తం వాళ్ళు అనుకున్నారు, వెళ్ళారు హాస్పిటల్కి. వెళితే అక్కడ ఆమెకేంటి 7 గంటల ముహూర్తం పెడితే ఆవిడకి 5 గంటలకి న్యాచురల్ పెయిన్స్ వచ్చాయి. భగవంతుడి సృష్టి లీలలు ఎలా ఉంటాయంటే ఆవిడకి 5 గంటలకి న్యాచురల్ పెయిన్స్ వస్తే ఆమె బేర్ చేయలేకపోతే 6:30కి సిజరిన్ చేయాల్సి వచ్చింది. పెట్టుకున్నది 7 గంటలు. సో రీచ్ అవ్వలేదుగా. సో సిచ్యువేషన్స్ అన్నీ మన చేతిలో ఉండవు. కాబట్టి సిజరిన్ ముహూర్తాలు పెట్టించుకోవడం సరైన పద్ధతి కాదు. పుట్టిన పిల్లలకి నక్షత్ర దోషం ఏదన్నా ఉందా అలా చూసుకొని పుట్టిన తర్వాత శాంతి ప్రక్రియలు చేసుకుంటే చక్కటి పద్ధతి అండి.
సిజరన్ అయ్యేటప్పుడు ఎటువంటి ముహూర్తాలు పెట్టకుండా ఉండడమే మంచిదని చెప్తున్నారు. మరి మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.